All India Dalit Rights Movement A I D R M జాతీయ సమితి సమావేశాల సందర్భంగా Tirupati సిపిఐ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. మంగళవారం Tirupati బైరాగిపట్టెడలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన సమావేశంలో భారత పార్లమెంటులో రాజదండం స్థానంలో రాజ్యాంగం ప్రతిష్ఠించాలని దళిత కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు జేవి ప్రభాకర్ అన్నారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాజ్యాంగ వ్యతిరేకంగానే పాలన సాగిస్తున్నారని తెలిపారు. రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలన్నింటినీ నిర్వీర్యం చేసి దేశంలో చక్రవర్తి తరహా పాలన తీసుకురావాలని ఉబలాట పడుతున్నారని చెప్పారు. ఈ క్రమంలోనే రాజ్యాంగాన్ని మార్చడం మా తదుపరి కర్తవ్యమని అనేక మంది పార్లమెంటు సభ్యులు బాహాటంగానే ప్రకటిస్తున్నారు. బీజేపీ కోరుకుంటున్న చక్రవర్తి తరహా పాలనకు ఆరంభం సూచికగా ఏడాది క్రితం నూతనంగా నిర్మించిన భారత పార్లమెంటు భవన ప్రారంభోత్సవంలో రాజదండం ప్రతిష్టాపన కార్యక్రమాన్ని గమనించవచ్చు. కరుడుగట్టిన వివక్షతతో షెడ్యూల్ తెగకు చెందిన మహిళ అయిన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పార్లమెంటు భవనాన్ని ప్రారంభించుకుంటా అవమానించారు. లౌకిక భారతదేశంలో ఈ తరహా అహంకార పూరితమైన చర్యతో పాటు రాజదండం పుట్టు పూర్వోత్తరాలు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా చక్కర్లు కొట్టాయి. ఇందులో అసత్యాలు, అర్ధసత్యాలే అధికం. ఆ రాజదండం కథలోకి వెళితే భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించిన బ్రిటిష్ అధికారి లార్డ్ మౌంట్ బాటన్ నుంచి భారత తొలి ప్రధాని ఈ రాజదండాన్ని అందుకున్నట్టు, ఇది అధికార మార్పిడికి చిహ్నం అన్నట్టు ప్రచారం జరిగింది. వాస్తవం ఏమిటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడు నాటి ఆంధ్రపత్రికలో వెలువడిన ఒక కథనంలో రాజదండం ప్రస్తావన ఉంది. ఆ రాజదండం ఫోటోను కూడా ప్రచురించారు. అయితే ఆ రాజదండాన్ని సంఘ్ పరివార్ చెబుతున్నట్టు మౌంట్ బాటన్ ఇచ్చినట్టు ప్రస్తావనే లేదన్నారు. తమిళనాడులోని తిరువపడుతురై మఠాధిపతి స్వాతంత్ర దినం సందర్భంగా నెహ్రూకు బహుకరించినట్టు ప్రత్యేకంగా రాశారు. ప్రధానిగా ఉన్నవారికి చాలామంది వివిధ సందర్భాలలో చాలా బహుమతులు, జ్ఞాపికలు ఇస్తుంటారు. అలా నెహ్రూ చేతికి వచ్చిందే తప్ప రాజదండం అనేది అధికార మార్పిడికి చిహ్నం కాదన్నారు. దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి చెన్నం కాలయ్య, ఏఐటీసీ నాయకులు పి మురళి, సిపిఎం నాయకులు వందవాసి నాగరాజు, రైతు సంఘం నాయకులు మాంగాటి గోపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజదండం స్థానంలో రాజ్యాంగం ఉండాలనేటటువంటి అంశం మీద జాతీయ సదస్సు జరుగుతూ ఉంది. ఎందుకంటే All India Dalit Rights leaders అందరూ కూడా ఇవాళ ఇక్కడ హాజరవుతున్నారు. మరి ఈ అంశాన్ని జాతీయ ప్రాధాన్యత అంశంగా మీరందరూ కూడా పరిగణించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈసారి ప్రపంచంలో ఉన్నటువంటి మరి ఈ రూల్స్ అన్ని మార్చేసి, రాజ్యాంగంలో రూల్స్ అన్ని మార్చేసి ఇంకోటి కూడా మనం చూడొచ్చు. నిన్న నలభై ఐదు మంది ఆఫీసర్లని లేటరల్ ఎంట్రీ పేరు మీద ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు చేయాల్సినటువంటి ఉద్యోగాల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళని తీసుకొచ్చి అందులో కూర్చోబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. సో ఇది చాలా దుర్మార్గం. అది ఎస్సీలకి, ఎస్సీలకి, బీసీలకి ఇంకా భారతదేశంలో అవకాశం లేకుండా చేసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి నచ్చినట్టుగా పరిపాలన చేసేదాన్ని పేద ప్రజలు కానీ బహుజనులు కానీ అంగీకరించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ సింగోలు ఏదైతే ఉందో, ఆ రాచక రాచరిక వ్యవస్థ సింహాన్ని ఏదైతే ఉందో దాన్ని తీసి పడేయాలని, ఈయన రాజు కాదు, నేను నేను పెద్ద రాచరికానికి వ్యవహరించడం కుదరదు. సో ప్రజాస్వామ్య వ్యవస్థలో నువ్వు ప్రధానమంత్రి, ప్రజల చేత ఎన్నుకొనబడ్డ ప్రధానమంత్రి కాబట్టి రాజ్యాంగం ప్రకారంగా నువ్వు పరిపాలన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ.
రాజ్యాంగ పరిధిలో కాకుండా మరి వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం ఈరోజు ఎప్పుడో పేదల సంస్కృతిలో ఉన్నటువంటి రాజదండాన్ని తీసుకొచ్చి ఈరోజు రాజ్యాంగంలో రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు రాజదండం కాదు రాజ్యాంగం కావాలనేటువంటి సెమినారు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సెమినార్కి మరి వివిధ రాష్ట్రాల నుంచి పంతొమ్మిది రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, అదేవిధంగా ఈరోజు మా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో నుంచి, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు హాజరైనారు. మరి ఈ శుభ సందర్భంగా మేము దళిత కుల పోరాట సమితి ఈ సెమినార్ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.